Hi friends, welcome to Manasa Recipes. Today recipe వచ్చేసి రాగి జావాని మనం పూర్వకాలంలో చేసే అసలైన పద్ధతిలో పోషకాలన్నీ మన బాడీకి అందేలా హెల్దీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇలా టేస్టీగా రాగి అంబల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా దీన్ని చేసుకోవడానికి ఇలా ఒక బౌల్లోనికి ఇలా ఒక టీ గ్లాస్తో గ్లాస్ రాగి పిండిని తీసుకుంటున్నాను. ఇలా మనకు ఈ టీ గ్లాస్ రాగి పిండితో మనకు నలుగురికి సరిపడా రాగి జావాని తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా ఉండలేమీ లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి దీన్ని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత ఉదయాన్నే మనకు ఈ రాగి జావాని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇలా మనము నైట్ అంతా నానబెట్టుకోవడం వల్ల ఇలా పిండి పైన ఇలా కొంచెం పులిసినట్టుగా నురగలాగా వస్తుంది. ఈ నురగని తీసేసి ఈ రాగి అంబల్ని చేసుకోవాలి. ఇలా నైట్ అంతా నానబెట్టుకోవడం వల్ల దీనిలో ఉండే పోషకాలన్నీ మన బాడీకి అందుతాయి. ఈ రాగి అంబల్ని మట్టి కుండలో కానీ ఇలా స్టీల్ పాత్రలో కానీ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా ఒక స్టీల్ గిన్నెలోకి నేను త్రీ గ్లాసెస్ వాటర్ని తీసుకున్నాను. చూడండి, ఒక టీ గ్లాస్ రాగి పిండికి పెద్ద గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ని తీసుకొని వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఈ పిండిని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి ఈ మరుగుతున్న నీళ్ళల్లోకి వేసుకోవాలి. చూడండి, ఈ పిండిని వేసుకునేటప్పుడు మంటని సిమ్లో పెట్టి ఇలా బాగా కలుపుకుంటూ పిండిని వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు ఇలా బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇది ఇలా మరిగిన తర్వాత చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్ని మరొక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా మరిగించి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలి. చూడండి, మనకు చల్లారిన తర్వాత ఇది ఇంకాస్త చిక్కబడుతుంది. ఇది ఇలా చల్లారిన తర్వాత కొంచెం ఒక బౌల్లోకి తీసుకొని దీనిలోకి ఇలా ఒక అరకప్పు పెరుగుని ఇలా బాగా చిలికి మజ్జిగలా చేసి దీన్ని ఇలా చిక్కటి మజ్జిగని ఇలా రాగి జావాలోకి యాడ్ చేసుకునైనా తాగొచ్చు, లేదంటే ఈ మజ్జిగ యాడ్ చేసుకోకుండా కూడా తాగొచ్చు. ఇలా మజ్జిగని యాడ్ చేసుకోవడం వల్ల ఇది రాగి పిండితో చేసాం కాబట్టి అరుగుదలకు ఉపయోగపడుతుంది. చూడండి, ఇలా మజ్జిగ యాడ్ చేసుకొని మీకు నచ్చితే ఇలా కొంచెం ఆనియన్స్ కొత్తిమీరని వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మనకు చాలా హెల్దీ అండ్ టేస్టీ రాగి అంబలి రెడీ అయిపోయింది. మరి మీలో ఎంతమందికి ఈ రాగి అంబలి అంటే ఇష్టమో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.